హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. మనం గత కొద్ది రోజుల నుంచి వీడియోస్ పెట్టడం లేదండి, కొంచెం బిజీగా ఉండడం వల్ల. అందులో ఆషాఢ మాసం, ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాదు, అందుకు మనం వీడియోస్ పెట్టడం లేదు, ప్రొఫైల్స్ కూడా రావడం లేదు. అందుకు సరే మనకు ఇవాళ ప్రొఫైల్ వచ్చింది వైజాగ్ నుంచి. ఈ ప్రొఫైల్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు స్రవంతి అండి. వయసు 38 సంవత్సరాలు ఉంటాయి. మేడం గారికి భర్త లేడండి. మేడం గారికి భర్త లేడు. అయితే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలు కూడా చిన్నపిల్లలండి, చదువుకుంటున్నారు. మేడం గారు కులం వచ్చేసి గౌడ్స్ అండి. వీళ్ళు గౌడ్స్. ప్రజెంట్ మేడం గారు వాళ్ళ అత్త మామయ్యలతోనే కలిసి ఉంటున్నారు. మేడం గారి వాళ్ళ మరిది సాఫ్ట్వేరు, ఆయన కూడా పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు వాళ్ళతోనే కలిసి ఉంటున్నారు. సరే, మనకేంటంటే మేడం గారు, సార్ నాకు పెళ్ళి చేసుకోవడానికి ఒక మంచి వాళ్ళు కావాలని మేడం గారు ప్రొఫైల్ పంపించారు. సరే మేడం, నేను నా ఛానల్లో మీ ఫోటో డిస్ప్లే చేయొచ్చా అని అడిగితే, ఓకే సార్ చేసుకోండి, నాకు అభ్యంతరం లేదని చెప్పారు. అయితే మేడం కండిషన్ ఏంటంటే, కట్న కానుకలు మేడం గారు ఇవ్వలేరు. మేడం గారికి అంత గోల్డ్ ఉంది. నెక్స్ట్ ఇద్దరు పిల్లల్లో ఇద్దరిలో మేడం గారికి ఇద్దరు పిల్లలు కదా, అందులో ఒకరిని మాత్రమే మేడం గారిని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు మొత్తం ఎడ్యుకేషన్ కానీ మొత్తం చూసుకోవాలండి. ఒకరిని మాత్రమే మేడం గారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు మేడం కూతురిని కానీ కొడుకుని కానీ ఎవరినైనా ఒకరిని పోషించాలి మరియు చదివించాలి. ఇది మేడం గారి కండిషను. నెక్స్ట్ వన్స్ పెళ్ళి అయిన తర్వాత మేడం గారికి పెళ్ళి అయిన తర్వాత మేడం గారికి ఆసరాగా ఏం కల్పిస్తారు ఏంటి అనేది మీరు కూడా చెప్పాలి. ఎనీవే, మేడం గారు వచ్చేసి గౌడ్స్. మేడం గారికి భర్త లేడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రజెంట్ వైజాగ్లో ఉంటున్నారు. వైజాగ్ వాళ్ళ నేటివ్ ప్లేసు. అత్తమామలతో కలిసి ఉంటున్నారు. ఇది మేడం గారి డీటెయిల్స్. వయసు 38 సంవత్సరాలు ఉంటాయి. అయితే క్యాస్ట్ నోబార్ అండి, ఎనీ క్యాస్ట్, ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు. మేడం గారిని పోషించగలిగే శక్తి ఉండాలి. ప్లస్ జాబ్ చేసేవాళ్ళు కావాలి. గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ చేసేవాళ్ళు కావాలి. నెక్స్ట్ మేడం గారిని ఒక కూతుర్ని కానీ ఒక కొడుకుని కానీ మేడం గారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు చదివించాలి. ఇది మేడం గారి కండిషన్. అలా అయితే మన సబ్స్క్రైబర్స్ కానీ మన వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా ఈ ప్రొఫైల్ మీకు ఇంట్రెస్ట్ అయితే దయచేసి మీ డీటెయిల్స్ మాకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు సెండ్ చేయండి. మేము మేడం గారికి పంపించేసి ఆ తర్వాత వాళ్ళ అభిప్రాయం కనుక్కొని మళ్ళీ మీకు రిప్లై ఇస్తాము. ఇంకొకటి అండి, మనకు ఈ ప్రొఫైల్ కంపల్సరీగా ఫీజు ఉంటుందండి. స్టార్టింగ్లోనే మనం ఫీజు కట్టించుకుంటాము, 4000 రూపీస్. స్టార్టింగ్లో ఫీజు కట్టించేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని ఆ డీటెయిల్స్ మేడం గారికి పంపించేస్తాము. మేడం గారు ఓకే అంటే ఫర్దర్ డీటెయిల్స్ మాట్లాడతాను. ఒకవేళ రిజెక్ట్ చేస్తే మాత్రం మీ ఫీజు మేము రిటర్న్ ఇచ్చేస్తాను. ఇప్పుడు కొంతమంది ఏంటంటే అండి, నేను ఆల్రెడీ చెప్పాను, కొంతమందికి ఆల్మోస్ట్ చాలా మందికి ఫీజు రిటర్న్ పంపించడం జరిగింది. కొంతమందికి ఎక్కడ అయిపోయిందంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఓపిక సహనం అనేది ఉంటుందండి. ఇప్పుడు ఎక్కువ మనం ట్రావెలింగ్లో ఉంటాము, బయట ఉంటాము, కాల్ లిఫ్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ నేను కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కూడా నేను అందుబాటులో ఉంటే నేనే కాల్ చేస్తాను, నేను కంపల్సరీ కాల్ చేస్తాను. కానీ ఆ ఓపిక సహనం నశించిపోయి వాళ్ళు కొంచెం వెధవ కామెంట్లు, అంటే మన ఛానల్ కాదు, ఏదో అసభ్యకరంగా మాట్లాడము అలా చేశారు.
ఇద్దరు ముగ్గురు అసభ్యకరంగా మాట్లాడడము అట్లా చేశారు. నెక్స్ట్ వీడియోలో నేను వాళ్ళ ప్రొఫైల్స్ అండ్ నేమ్స్ కూడా మెన్షన్ డిస్ప్లేలో పెట్టేస్తాను. అందుకు నేను కనీసం వాళ్ళ కాల్స్ కూడా నేను లిఫ్ట్ చేయడం లేదు ఇప్పుడు ప్రజెంటు. నేను జెన్యున్గా హానెస్ట్గా ఒకవేళ పెళ్లి సంబంధం వాళ్ళకు కుదరకపోతే వాళ్ళ పేమెంట్లు వాళ్ళకు రిటర్న్ ఇచ్చేస్తున్నాను. అది నా నిజాయితీ. అంతలోపు ఫోన్ నేను లిఫ్ట్ చేయడం లేదని అట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అండి, డబ్బు కట్టించుకొని మోసం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా ఇట్లా పెళ్లి సంబంధాల విషయంలో డబ్బు కట్టించుకొని మోసం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మోసపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ నాకు ఫోన్ చేసే ప్రతి ఒక్కరు కూడా మోసపోయిన వాళ్ళే, కాస్త కోస్త మోసపోయిన వాళ్ళే. కొంతమంది 1000 రూపాయలు కట్టించుకున్నారు, కొంతమంది 2000 రూపాయలు కట్టించుకున్నారు. ఆ తర్వాత ఫోన్ నో రెస్పాన్స్ అట్లా జరిగింది. కానీ నేను హానెస్ట్గా అంటే కొంచెం బిజీగా ఉన్న సమయంలో నేను అందుబాటులో లేనప్పుడు మొబైల్ నా దగ్గర ఉండదు కొన్ని కొన్నిసార్లు. అప్పుడు ఎలాగో నేను రిప్లై ఇవ్వలేను. కానీ నేను మొబైల్ నా దగ్గరికి వచ్చిన తర్వాత, నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత కంపల్సరీగా నేనే ఫోన్ చేసి రిప్లై ఇస్తున్నా. అటువంటిది అర్థం చేసుకోకుండా నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరికి కూడా వీడియో రూపంలో చెప్తానే ఉంటాను. నేను పలానా ప్లేస్లో ఉన్నాను, పలానా లొకేషన్లో ఉన్నాను, సరే అందుబాటులో లేను అని చెప్తూనే ఉంటాను. ఇది అర్థం చేసుకోకుండా ఒక ఇద్దరు ముగ్గురు కొంచెం నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. వాళ్ళ కాల్స్ కూడా ఇప్పుడు నేను లిఫ్ట్ చేయడం లేదు, యథార్థంగా చెప్తున్నా, మొహమాటం లేకుండా. కాబట్టి అర్థం చేసుకోండి. నేను వాళ్ళ గురించి కాదు, రిమైనింగ్ వాళ్ళు మన సబ్స్క్రైబర్లు. ఫీజు అయితే మనం 100% రిటర్న్ పంపిస్తాము, అది కూడా మనం అందుబాటులో ఉంటే. అంతేగాని ఏదో మోసం చేయాలనో మోసపోవాలనో అది మన ఉద్దేశం కాదు. నేను ఎంత హానెస్ట్గా ఉన్నానో మన సబ్స్క్రైబర్లు కొంతమందికి, ఆ ముగ్గురు నలుగురు తప్ప సబ్స్క్రైబర్లు కొంతమందికి నేనంటే ఏంటో తెలుసు, అది చాలు నాకు. Thank you, thank you so much. ఇప్పుడు స్టార్టింగ్లో అయితే అండి, నేను ఎందుకు ఫీజు కట్టించుకుంటానంటే అది కూడా చెప్తా క్లారిటీగా.
స్టార్టింగ్లో 4000 ఫీజు కట్టించుకుంటాను. marriage సెట్ అయిన తర్వాత దాదాపు దానికి తగ్గట్టు డబ్బు తీసుకుంటాను. ఎందుకంటే అంటే మీకు పెళ్లి సంబంధం చూడాలి. ఒకటి పెళ్లి సంబంధం చూడాలంటే నీ ప్రొఫైల్స్ నాకు పంపిస్తారు. ఆ ప్రొఫైల్స్ నాకు పంపించిన వెంటనే నేనేం చేయాలా, నేను ఏదో ఒక ఆఫీస్ పెట్టుకుని ఆఫీస్లో కూర్చుంటే పనులు జరగవు కదండి. ఆ ప్రొఫైల్ 10 మంది కాడికి తీసుకెళ్ళాలా. 10 మంది కాడికి తీసుకెళ్ళి మీ ప్రొఫైల్ చూపించి మీ గురించి చెప్పాలి. ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. నచ్చకపోతే నేనేం చేయాలా, మళ్ళీ ఇంకొకరికి పోవాలా. వాళ్ళకి నచ్చకపోతే ఇంకొకరికి పోవాలా. సరే వాళ్ళకి నచ్చి సరే అండి మాకు నచ్చాడు అని చెప్తారు. అప్పుడు సరే అమ్మా నచ్చారు కదా, మరి మీ ఫోటో కూడా ఇవ్వండి, మేము వాళ్ళకి పంపిస్తామని చెప్తాము. అప్పుడు ఆ ఫోటో మీకు పంపిస్తాం. పంపించిన తర్వాత సరే ఈమెకంటే మీరు నచ్చారు, మరి ఆమె కూడా మీకు నచ్చాలి కదండి. మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, నచ్చితే పర్వాలే, నచ్చకపోతే ఏం చేయాలా, మళ్ళీ ఇంకొకరికి పోవాలా. ఇవన్నీ నా సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని పోవాలి. సరే ఖర్చు పెట్టుకున్న తర్వాతైనా పెళ్లి సంబంధం ఓకే చేసిన తర్వాతైనా కొంతమంది చాలామంది రెస్పాండ్ అవ్వలేదండి. అట్లా నేను స్టార్టింగ్లో ఒక 5-6 కేసులు చూశాను. 5-6 ఏదో మనం చూసి తిరిగి డబ్బు ఖర్చు పెట్టుకొని వాళ్ళకి పెళ్లి సంబంధం సెట్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే కనీసం రిప్లై కూడా ఇవ్వరు వాళ్ళు. ఆ తర్వాత ఆహా వద్దు సార్, లేదులేండి మాకు వేరే సంబంధం దొరికింది అని చెప్పడం జరిగింది. అయ్యి వేరే సంబంధం దొరికింది ఓకే, మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి నాకు చెప్పారు, నేను హానెస్ట్గా మీకు సంబంధం చూశాను, ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా. ఈ డబ్బంతా నాకు నష్టమే కదండి. ఈ ట్రావెలింగ్ ఛార్జెస్ మనం ఒక ఊరికి పోతే ప్రజెంట్ ఒక 1000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక ఊరికి పోవాలంటే. ఇవన్నీ చాలామందికి తెలియక ఫీజు ఎందుకు కట్టించుకుంటున్నారు అట్లా ఇట్లా. మీరు చెప్పినట్టు 1000 2000 ఫీజు కట్టించుకునే వాళ్ళైతే అది 100% మోసమే, నేను కాదని చెప్పలే. ఎందుకంటే 1000 రూపాయలకు 2000కు ఎవరు పెళ్లి సంబంధాలు చూడరండి. With registered certified marriage bureaus ఉన్నాయి కొంతమంది, కొన్ని కొన్ని మ్యాట్రిమోనీస్ అంటే యాప్స్ అనమాట. ఆ యాప్స్లో కూడా వాళ్ళు స్టార్టింగ్లో 4000 ప్యాకేజెస్, 4000 లేదు 1699 రూపాయలు ఏదో ఇట్లా వాళ్ళ ప్యాకేజెస్ ఉంటాయి. ప్రీమియం మీరు ఆ పేమెంట్ కట్టి అక్కడ ఆ యాప్లో లాగిన్ కావచ్చు. లాగిన్ అయిన తర్వాతనే వాళ్ళ ఫోన్ నెంబర్స్ డిస్ప్లే అవుతాయి అన్నమాట. ఇప్పుడు ప్లే స్టోర్లో చాలా యాప్స్ ఉన్నాయన్నమాట. దానికి సంబంధించి జీవన్ శాంతి, matrimony, తెలుగు marriage, తర్వాత కొన్ని కొన్ని marriage బ్యూరోస్ ఉన్నాయి, తెలుగు షాదీ, ఇటువంటివి, డైవర్స్ matrimony అని ఇటువంటివి ఉన్నాయన్నమాట యాప్స్ ప్లే స్టోర్లలో ప్రతి మొబైల్లో చూసుకోవచ్చు మీరు. ఆ యాప్స్లలో కూడా అంతో ఇంత ఫీజు అనేది తీసుకుంటుంది. ఆ ఫీజు కట్టిన తర్వాతే మీకు నెంబర్స్ డిస్ప్లే అవుతాయి. అలాగా ఆ యాప్లో మీరు వన్స్ పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ రిటర్న్ రాదండి. నేనేం చేస్తున్నా, మీ పేమెంట్ నీకు రిటర్న్ ఇస్తున్నా ఇప్పుడు మన వల్ల కానప్పుడు. ఓకే, కాబట్టి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి కూడా నేను పేమెంట్ రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొంతమంది ఉన్నారు పేమెంట్ నేను రిటర్న్ ఇవ్వాల్సిన వాళ్ళు, వాళ్ళకి కూడా ఈ వీక్లో అయిపోతుందండి. నేను రేపు లేదు ఎల్లుండి నుంచి నేను ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. శుక్ర, శని, ఆదివారము విజయవాడలో ఉంటానండి. శుక్రవారము, శనివారము, ఆదివారము నేను విజయవాడలో ఉంటాను. మన అక్కడ కూడా ఒక పర్సన్ అన్న ఉన్నాడు, మన సబ్స్క్రైబరు రాజేష్ కొల్లి అన్నగారు. శుక్రవారం, శనివారం, ఆదివారం నేను ఈ 3 డేస్ విజయవాడలో ఉంటాను, మీరు నన్ను కలవండి వచ్చి. ఓకే, ప్రతి ఒక్కరికి కూడా నా PRK entertainment YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేశారండి. Thank you, thank you so much. ఇలాగే ఎవ్రీడే ఇంకా మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్రొఫైల్స్ కూడా చాలా ఉన్నాయి, అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you అండి, thank you so much. Thank you for watching PRK entertainment YouTube channel. Me support ఎప్పుడు నాకు కావాలి. Thank you.